తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. నిమ్మవృక్షములెక్కి దాకములెక్కడున్నయో సోదరా. తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. నిమ్మవృక్షములెక్కి దాకములెక్కడున్నయో సోదరా. మనము రాజ్యములేలేటప్పుడు నెలకి మూడు రసములురా. మనము రాజ్యములేలేటప్పుడు నెలకి మూడు రసములురా. మూడు వరసములు గురిసెను మూడు పంటలు పండెను. తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. నిమ్మయోగములెక్కి దాకములెక్కడున్నయ సోదరా. పులులు మేకలు కొన్ని జనములు జోగమాడిర తమ్ముడా. పులులు మేకలు కొన్ని జనములు జోగమాడిర తమ్ముడా. అక్కడుండే పెద్ద పులులు హాదరించర అర్జున. తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. నిమ్మవృక్షములెక్కి దాకములెక్కడున్నయ సోదరా. తమ్ముడా భీమసేన తల్లి నడువలేదురా. తమ్ముడా ఇక భీమసేన తల్లి నడువలేదురా. సత్యమైన కృష్ణమూర్తిని సాలనమ్మర అర్జున. తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. నిమ్మవృక్షములెక్కి దాకములెక్కడున్నయ సోదరా. తమ్ముడా మను కందరలకు దాహమతిశయమాయరా. బావ కన్నా బలవంతుడు ఎవ్వరున్నరు సోదరా. బావ కన్నా బలవంతుడు ఎవ్వరున్నరు సోదరా. బావకు పదిహేను మంది భార్యలు గలవాడురా. తమ్ముడా ఇక భీమసేన తల్లి నడువలేదురా. సత్యమైన కృష్ణమూర్తిని సాలనమ్మర అర్జున. తమ్ముడా మనకందరలకు దాహమతిశయమాయరా. నిమ్మవృక్షములెక్కి దాకములెక్కడున్నయ సోదరా. పులులు మేకలు ఒక్కదేవున నీళ్ళు దాగిర తమ్మురా. పులులు మేకలు ఒక్కదేవున నీళ్ళు దాగిర తమ్మురా. అక్కడుండే పెద్ద పులులు హాదరించర అర్జున. తమ్ముడా భీమసేన తల్లి నడువలేదురా. సత్యమైన కృష్ణమూర్తిని సాలనమ్మర అర్జున.